హాయ్ హలో, నేను మీ Sujatha.
హాయ్ hello, నేను మీ Sujatha.
Welcome back to my channel.
Welcome back to our channel.
ఇవాళ అయితే harvest and అలాగే నార్లు పోసాను.
మేము వంకాయలు హార్వెస్ట్ ఉన్నాయి అని చెప్పా కదండి, వంకాయలు అయితే కాసినాయి. అంతా క్లీన్ చేసేసాం కదా, ఇగో ఖాళీగా ఉంది. ఇక్కడైతే ఆకుకూరలు పెట్టుకున్నాం. ఇక్కడ నుంచి ఇక్కడికి అంతా ఓపెన్ ప్లేస్ కదా. ఇక్కడ వంగ మొక్కలు ఉన్నాయి, అక్కడ బెండ మొక్కలు ఉన్నాయి కదా. ఈ మధ్యలో ఈ ఖాళీ స్పేస్ అంతా కూడా ఇప్పుడు పెట్టుకుందాం. ఇది పాలకూర వేసాను, అది వచ్చేసి తోటకూర వేసేది అంట.
ఇదిగోండి, ఇదంతా అయితే చక్కగా ఒకసారి తొలికిపెట్టి అయితే చేసేసి ఇక్కడేమో తోటకూర వేసాను. ఈ మడంతా తోటకూర వేసానండి. తోటకూర సీడ్స్ అనేది రాలేదు ఇంకా మన పెరట్లో. ఇదిగోండి, ఇది వచ్చేసి పాలకూర వేసాను. ఇప్పుడు నారు పోసిన వాళ్ళే నీరు పోయాలి అనేసి చెప్తారు కదా, అందుకనైతే నీరు అనేది చిలకరించుకుందాం. ఎందుకంటే ఈ క్యాన్ అనేది పైన ఉండిపోయింది, పైనుంచి కిందకి తీసుకురావడానికి అంత పైకి వెళ్ళి రావాలి కదా, అందుకని చెప్పేసి నేను ఇట్లాగైతే డబ్బాతో పోస్తున్నా. నీరు పోస్తే ఇది మూడో రోజుకి అయితే వచ్చేస్తాయండి మొలకలు అనేవి. చాలా స్పీడ్గా వస్తాయి. ఇప్పటికి ఈ సీడ్లు తెచ్చి కూడా చాలా రోజులు అయింది, సీడ్స్ తెచ్చి కూడా లేట్ అయిపోయింది. ఈ టైంకి అసలు ఇంకా మొక్కలు హార్వెస్ట్కి రెడీగా ఉండాలి. ఆకుకూర అలాంటిది ఇలా అయింది. ఇవి ఇక్కడ నల్ల వంగ ఉన్నాయి కదా, ఇంతకుముందు షార్ట్లో పెట్టానండి ఆ వంగ. ఆ వంగ అయితే ఏమైందంటే నేను లేట్ అయిపోయింది కొయ్యడం. ఈయన కూరగాయలు తీసుకురావడం బయట నుంచి, అవి ఉండడం వల్ల వండడం లేట్ అవ్వడం, కొంచెం నేనైతే తినట్లేదు ఇంకా వంకాయ, అందుకని అలాగైతే డిలే అయిపోయింది హార్వెస్ట్కి. చక్కగా అయితే కోసుకున్నాము. నల్ల వంకాయ అలా తెల్ల వంకాయ అయ్యేదాకా ఉంచానండి నేనైతే, అట్లా అయిపోయింది ఈసారికి. ఏగో నల్ల వంకాయ తెల్ల వంకాయ అయింది, అట్లా ఉంది. అవి ఎప్పుడైనా చక్కగా మనం మంచి పరువంలోనే కోసుకోవాలండి. అది టైం దాటిపోతే కాయ చూడటానికి కూడా బాగోదు, ఇక్కడ ముదిరిపోతుంది కదా ముందు, అందుకని త్వరగా హార్వెస్ట్ చేసేసుకోండి. ఇక్కడైతే వంగ చెట్లు అన్నీ వేసాం కదా, ఫస్ట్ ఏమో ఎలుక పాడు చేసేసింది అనేసి షార్ట్లో పెట్టాను కదా. ఇప్పుడైతే అక్కడ మనం కూరగాయ అవి వేయడం మానేసాను, కూరగాయలు వేస్టేజ్ అది వేయడం మానేస్తే కొంచెం అంత వెళ్ళలేదు ఏమీ. హార్వెస్ట్ వరకు అయితే ఈసారి వంగ వచ్చింది. ఇక్కడ నల్ల వంగ ఉన్నాయి, గుత్తి వంగ ఉన్నాయి, అట్లాగే బారు వంగ, పచ్చ వంగ ఉంది కదా అవి కూడా ఉన్నాయి. ఇన్ని హార్వెస్ట్ అయితే వచ్చినాయి. మొక్కలైతే పైన కన్నా కింద బాగా హెల్దీగా ఉన్నాయండి. అంటే మెయిన్ రీజన్ ఏంటంటే కింద మనం ఎక్కువ కేర్ తీసుకుంటాం ఒకటి, రెండోది వచ్చేసి ఇదంతా ఎర్రమట్టి కదా, మేబీ మట్టి వల్ల కూడా డిఫరెన్స్ అనేది ఉండుంటుంది వంగ కాయటానికి. పైన కూడా పెట్టాను కానీ ఆ దాంట్లో కూడా మట్టి అది వేసి వచ్చాను కానీ వెళ్ళలేదు ఈ మధ్యలో, అందుకని అయితే నేను చూపించలేకపోతున్నా. మట్టి వల్లనా లేకపోతే నేల మీద అలా ఉంటాయా అనే వేరియేషన్ చూపించడానికైతే అలా సాధ్యమైనంత వరకు కుదిరితే కనుక ఈ వీడియో ఎండింగ్లో అయినా సరే చూపిస్తాను. అదిగోండి హార్వెస్ట్లు అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ కూడా అయితే కొత్త వంగ కనిపించింది.
మామూలుగా అయితే కాయలు లేవనుకున్నాను, కానీ వంగ ఉంది. కింద వర్షం పడింది, మాకు దగ్గరగా చూపించడానికి హార్వెస్ట్ అవ్వలేదు, లేకపోతే చూపిద్దును. ఇది మనకి గుత్తి వంగ అంటాం కదా, అలా వచ్చిందండి. అసలు ఇది సర్ప్రైజ్ నాకు. గుత్తి వంగ ఉంటుంది అనేసి మన గార్డెన్లో ఉంది అనేది నేను అస్సలు ఊహించలేదు. అదైతే సర్ప్రైజ్ అనమాట. ఆ హార్వెస్ట్ అయితే సర్ప్రైజ్. ఇదిగోండి ఇక్కడ బెండకాయలు. నాకేమో ఇవి మొక్కల్లోకి వెళ్తే అది మీకు తెలిసిందే కదా, ఇచ్చింగ్ వచ్చేస్తుంది. అందుకని ఈయన్ని గొయ్యమంటే ఈయన గొయ్యలేదు, అమ్మని గొయ్యమంటే అమ్మ గొయ్యలేదు. అట్లా అయితే బెండకాయలన్నీ ముదిరిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్న బెండ ముదిరినా కొంచెం తెచ్చేసుకుని పచ్చడి అనేది చేసుకోవచ్చండి. ఏది కూడా మనం వదులుకోకూడదు, ఎందుకంటే మనం చాలా ఆర్గానిక్గా ఇంట్లో పండించుకుని అంత హెల్దీ ఫుడ్ కదా. ఒకవేళ కొంచెం ముదిరినా తెచ్చుకుని చక్కగా దాన్ని ఏదో ఒక రకంగా యూటిలైజ్ చేసుకోండి. నాకు తెలిసి ఈ బెండ మొక్కలు కూడా ఎర్రమట్టే. నేనైతే వర్మీ కంపోస్ట్ ఇచ్చాను, అట్లాగే వాటరింగ్ చేస్తున్నాను, నూతిలో వాటరు, అప్పుడప్పుడు పంపు వాటర్ కూడా చేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ హార్వెస్ట్కి బెండకాయలు అనేది ఉన్నాయి. దగ్గర దగ్గర ప్రతి చెట్టుకి ఒక్కొక్క కాయ అయితే ఉందండి. సమ్మర్లో బెండకాయలు వస్తాయా పాడా అనేసి అన్నారు అందరూ. చూసిన వాళ్ళకు రావు కాయవయ్యి ఈ రోజుల్లో అన్నారు. కానీ నేనేం చేశానంటే వర్మీ కంపోస్ట్ ఇచ్చి వాటర్ చేశాను. ఇక్కడైతే జాక్ ఫ్రూట్ అంటే పనస చెట్టు ఉంది కదా, పనస చెట్టు లాస్ట్ ఇయర్ కాయలు కాసిందండి, కానీ రాలా. ఏమోలే అని ఈ ఇయర్ అయితే దానికి ఈ క్లాత్ అనేది అడ్డం కట్టాము. రోడ్డు మీద ఇల్లు కదా, వీటికి చాలా నిష్టగా ఉండాలి ఈ పనస చెట్టుకి అనేసి చెప్తారు. అందుకని అయితే కొంచెం క్లాత్ కట్టాం. మా హస్బెండ్కి ఏమో అది పట్టుకోలేకపోయారు ఆ పక్కన, అంటే ఆయన ఏదో వేరే పనిలో ఉన్నారు, రెండో చేయి ఖాళీ లేదు, కింద అయితే పడేశారండి. అదిగో పాలు చూసారా ఎలా వస్తున్నాయో. ఆ పాలు కారే వరకు అయితే అలా ఉంచేసుకోండి. తయారైతే నాకు తెలిసి నేను తీసే విధంగా అయితే పర్ఫెక్ట్ తయారీ అవ్వలేదండి కాయ. పైన అంతా డాగులు వచ్చేసింది అనేసి కోసేసాము, అంతే తప్ప పనస కాయ తయారవ్వాల. ఈ ఇయర్ కూడా తయారవుతాయి అనే నమ్మకం లేదు. ఇక్కడైతే మామిడికాయలు రోజు చిలకలు తినేస్తున్నాయండి. ఒక 2-3 అట్లాగా తయారవుతూ కొంచెం దోరగా వచ్చినాయి అనుకుంటే అవి తినేస్తున్నాయి. ఇదిగోండి ఈయనైతే చిక్కం పెట్టి కోస్తున్నారు. మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆ చెట్టు కిందకి వెళ్తే నాకు ఏం పాకేసి ఏమి దురదలు వచ్చేస్తాయో అని చెప్పేసి నా భయం. ఏదో మొత్తానికి పురుగు కుట్టడం, దోమలు కుట్టడం, ఈ రెండు ఏదో ఇరిటేట్ చేస్తున్నాయి గార్డెన్లోనే. నేను మ్యాక్సిమం అయితే గార్డెన్లోకి వెళ్ళట్లా, వెళ్ళినా కొంచెం కేరింగ్ ఆయింట్మెంట్లు, క్రీమ్లు ఉంటాయి కదా, అవన్నీ అప్లై చేసుకుని అయితే వెళ్తున్నాను. ఒక్కొక్క రోజు మర్చిపోయాము అంటే ఇంకా ఆ రోజు అసలు ఇంకా నా బాధ వర్ణనాతీతం అండి, అట్లా ఉంది. ఎవరైనా మొక్కలు పెంచుకుంటే ఇది పర్లేదు అనేసి మాత్రం అనుకోకండి. చూడండి మంచి మంచి హార్వెస్ట్లు అయితే తీసుకుంటున్నాం కదా, మన చేతులతో మనం పండించుకుని మన చేతితో మనం కోసుకుని తింటాం, చక్కగా ఎంజాయ్ చేస్తాం. అయిపోండి ఇట్లా ఇన్ని కాయలు అయితే మా హబ్బీ కోసారు.
చూసారా చిలకలు ఎలా తినేస్తున్నాయో? చిలకలే రోజు వచ్చి చక్కగా అవి ముచ్చట్లు పెట్టుకుని తినేస్తూ ఉన్నాయి. ఇదిగోండి పనసకాయను మామిడికాయ. ఇంకా ఇక్కడైతే ఇవి ఉన్నాయి, దానిమ్మలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాము. ఈ దానిమ్మలు కోయడానికి ఆ చెట్టు కిందకి అట్లా తిరిగేసరికి ఏది బాకేసిందో మళ్ళీ బాకేసేసి అసలు ఎంత ఇరిటేట్ చేసేసిందో. వెళ్ళి స్నానం చేస్తే కానీ అవ్వట్లే. అందుకే నేను మ్యాక్సిమం ఏం చేస్తున్నానంటే వెళ్ళి వీడియోలు అవి చేసుకుని హార్వెస్ట్ చేసుకుని ఏమన్నా ఉంటే బలం అది అదే మందులు వాటికి కావాల్సిన పోషణ ఏదన్నా కావాలి అంటే వర్మి కంపోస్ట్ లాంటివి ఇచ్చేసి వెంటనే వచ్చేసి అయితే మళ్ళీ స్నానం చేసేస్తున్నాం. అప్పుడు మాత్రమే బాగుంటుంది. బై బ్యాడ్ లక్ ఎప్పుడన్నా మర్చిపోయాము అంటే ఇంక అంతే సంగతులు. ఇక్కడైతే సపోటాలండి, ఒక 6-7 కాయలు ఉన్నాయి. చెట్టు నుంచి తినేమో పిట్టలు తినేస్తున్నాయి, కోస్తేనేమో పండట్లా. సర్లే కోసి చూద్దాము ఎండాకాలమే కదా అని చెప్పేసి.
ఇదైతే వంగ ఆల్రెడీ పైన చిన్నగా కోసాం కదా, ఆ వంగ అండి ఇది. ఇదైతే మామూలు కింద కోసిన వంగ. ఇది కొత్త.
ఇదిగోండి నేను చెప్పా కదా గుత్తి వంగ, ఇది కొత్తగా అయితే ఈ ఇయర్ కాసింది. ఇదిగోండి దగ్గరగా చూసేద్దాము. ఇగో బెండ ఒక్కొక్కటి బాగా ముదిరిపోయినాయి, కొన్ని బాగానే ఉన్నాయండి. ఇగో సమ్మర్లో బెండ కాయదన్నారు మా హబ్బీ, కాయదు తీసే తీసే అనేసి గొడవ గొడవ చేశారు ఒకరోజు. అవి అలా అలాగా చెప్పా కదా వర్మీ కంపోస్ట్ వాటర్ అలాగే వచ్చేసి అప్పుడప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు కిందే కాబట్టి పట్టుకెళ్ళి అలా ఇస్తే ఇగోండి ఇంత మంచి హెల్దీ హార్వెస్ట్ అయితే వచ్చింది.
ముసుగు వంగ అని ఉంటుందంట, అది దొరికితే బాగుండు. ఇదిగోండి ఇలా వచ్చిందండి హార్వెస్ట్ అయితే. సమ్మర్లో వర్షాకాలం శీతాకాలం రాలేదు కానీ వంగ ఇప్పుడైతే ఇదిగో ఇట్లా వచ్చింది. చూసారా, బాగుంది కదా హార్వెస్ట్. మంచిగా ఆర్గానిక్గా ఇలా పండించుకోండి, ఆ ఆనందం వేరుగా ఉంటుంది. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మంచి హార్వెస్ట్తో కానీ లేకపోతే ఏదైనా గార్డెన్ వర్క్తో కానీ మీ ముందుకు రావడానికి అయితే చూస్తాను.